ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న పని గంటల చట్టం ప్రకారం రోజుకు ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని సి.ఐ.టి.యు పట్టణ ప్రధాన కార్యదర్శి బి.వి.రమణయ్య డిమాండ్ చేశారు. బుధవారం రోజు గూడూరు సి.ఐ.టి.యు పట్టణ కమిటీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ కార్మిక చట్ట సవరణ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్లో నిర్ణయం చేయడం అన్యాయమని, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొమ్ము కాస్తూ కార్మికుల శ్రమను దోచుకునేందుకు పది నుండి పదమూడు గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టి పనిచేయాలని నిబంధనలు పెట్టడం దారుణమని కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సి.ఐ.టి.యు నాయకులు పుట్టా శంకరయ్య, ఎస్డి రఫీ, భూలోక మురళి, ఎన్ వెంకటరమణ, గూడూరు మణి, శ్రీనివాసులు, ఖాదర్ బాషా, చంద్రమోహన్, వి భాస్కర్ రెడ్డి, నారాయణ, గోవింద్, బి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకి పని విధానాన్ని క్యాబినెట్లో పది గంటల నుంచి పదమూడు గంటలు పనిచేసే విధానాన్ని ఆమోదించజేయడం సిఐటి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిద్ర లేచినప్పటి నుంచి పారిశ్రామికవేత్తలతో చర్చలు జరుపుతూ ఉంటారు. అనుభవం ముఖ్యమంత్రిగా చాలా కాలం ఉంది. కానీ ఈ కార్మికుల విషయంలో వాళ్ళకి పని విధానాన్ని పెంచాలా వద్దా, కార్మిక సంఘాలతో చర్చలు జరపాలి, వాళ్ళ నాయకులతో చర్చలు జరపాలి, సంఘ నాయకులతో చర్చలు జరపాలి, కార్మికులతో చర్చలు జరపాలి. ఇవన్నీ ఏమీ లేకుండా కేంద్ర ప్రభుత్వం ఆమోదింపజేయబడింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా క్యాబినెట్లో డైరెక్ట్గా బిల్లును పాస్ చేయడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. కార్మికుల్ని రక్త మాంసాలు పీల్చుకు తినే చట్టాల్ని తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళని క్యాబినెట్లో పది గంటల నుంచి పదమూడు గంటలు పనిచేస్తే వాళ్ళు ఎలా జీవించాలి? వాళ్ళు కనీసం బక్క చిక్కిపోతారు. పెంచే ముందు వాళ్ళ వేతనాలు పెంచాలనే మీకు జ్ఞానం ఉండాలా కాదా? ఉండాలి. వాళ్ళ చర్చలు జరపాలి. ఇంతకైనా సిగ్గుచేటు ఏమన్నా ఉందా? డైరెక్ట్గా మీరు నిర్ణయం తీసుకొని క్యాబినెట్లో పది గంటల పని విధానం నుంచి పదమూడు గంటల పని విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎంత దూరమైనా వస్తాం, ఎన్ని సంఘాలతో అన్ని సంఘాలని, ప్రజా సంఘాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజా సంఘాలను మొత్తం కలుపుకొని పోరాటాన్ని ఉద్యమం చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని చెప్పి అప్పటి వరకు నిద్రపోయేదే లేదని చెప్పి మేము ఇందు మూలంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గూడూరు పట్టణ ప్రజలు మరియు ప్రజా సంఘాలతో కలిసి టవర్ క్లాక్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన అసెంబ్లీ సమావేశాల్లో పది గంటల పని విధానాన్ని బిల్లు సవరణ చేస్తాం జరుగుతుంది. ఆ పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా కార్మికుల్ని పది గంటల పని విధానం చేస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికి తెలియజేసి, అదేవిధంగా కమిటీలు వేసుకొని చేయాల్సిన పని విధానాన్ని వాళ్ళు ఇష్ట ప్రకారం ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కటి పర్మనెంట్ పర్మనెంట్ అంటారా కానీ పర్మనెంట్ చేయట్లేదు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కార్మికుల్ని పోగలు కట్టుకొని సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్న తెలియజేస్తూ రాష్ట్ర గూడూరు పట్టణ.